అన్న, ఈరోజు ఏం కలెక్షన్ చూపిస్తున్నారు మాకు?
అవునండి, చాలా మంది పట్టు వెరైటీస్ కోసం చాలా మంది కలెక్షన్ అనేది దీని గురించి మెసేజ్ బాగా చేస్తున్నారు. మీ అందరి కోసం టుడే వీడియోలో వచ్చేసరికి మీకు ఐటమ్స్ పట్టు బిట్స్ ఐటమ్స్ కాస్ట్లో బడ్జెట్ ఫ్రెండ్లీ, కాస్ట్ అంటే హెవీ కాస్ట్, బడ్జెట్ ఫ్రెండ్లీగా మీ అందరి కోసం నేను ఇస్తాను. మీ ఐటమ్స్ అన్ని వీడియోస్ అడుగుతా ఉన్నారు, ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేద్దామని క్లియర్గా ఇది ఇప్పుడు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను.
Okay, full video.
ఈ బిట్స్ అవునండి, ఈ బిట్స్ ఏంటంటే పెట్టుబడులు పెట్టుకోవాలనుకున్న వాళ్ళకి, చిన్నపిల్లల ఫ్రాకులకి వాళ్ళకి యూస్ఫుల్ అయ్యేట్టు మీకు బడ్జెట్ ఫ్రెండ్లీగా నేను ఇస్తున్నాను.
ఓకే.
బజార్కి వెళ్తే మనం టిఫిన్ చేస్తే ఒక ప్లేట్ ఇడ్లీ కాస్ట్ కూడా అవ్వదు, చిన్న చాక్లెట్ కాస్ట్ కూడా అవ్వదు, అంత రేటు తక్కువలో ఇస్తున్నాను. ఈ ఐటమ్స్ నేను ఇచ్చిన ఐటమ్ ఈ రేట్లో ఎవరు పెట్టలేదు మార్కెట్లో. మీరు ఎక్కడ వీడియోలైనా గమనించండి, నేను ఈ పెట్టిన ఈ రేట్లో మీకు ఎవ్వరు ఇవ్వాల ఈ రేట్లో, నేను ఇస్తున్నాను ఆ రేట్కి.
ఓకే.
అంటే ఇదేంటంటే ఒక చిన్న క్లారిఫికేషన్ ఇస్తానండి.
ఓకే.
ఇది వచ్చేసరికి వన్ మీటర్ నుంచి వన్ అండ్ హాఫ్ మీటర్ ఏదైనా కానీ వస్తుంది. ఒక శాంపిల్ బిట్ అయినా అనుకోండి, ఒక బ్లౌజెస్కి అనుకోండి, దేనికైనా అనుకోండి,
One metre నుంచి one and half metre వరకు వస్తుంది.
one and half metre వస్తుంది. ఇదిగోండి, ఇప్పుడు ఇది ఉంది ఒక పట్టు బిట్టు.
ఓకే.
ఎలా ఉంటుంది బిట్ అనేది కుట్టిస్తే, ఇదిగోండి ఇట్లాగా కుట్టించుకోవచ్చు మీరు, చిన్న పిల్లల లంగాకి అలాగా కుట్టించుకోవచ్చు, పైన గౌన్ లాగా.
ఓకే.
ఇవన్నీ ఏంటంటే మీకు కస్టమైజేషన్ చేసుకోవాలనుకున్న వాళ్ళకి ఒక బడ్జెట్ ఫ్రెండ్లీగా నేను ఇస్తున్నాను. ఈ కొంతమందికి చాలా మందికి వెళ్ళిపోయినాయి కూడా మళ్ళీ మళ్ళీ రిపీట్ టైలర్స్ మనకి రెగ్యులర్ కస్టమర్లు అయితే ఇవన్నీ అడుగుతూనే ఉన్నారు.
ఓకే.
నేను ఇవన్నీ ఏంటంటే చేస్తున్నా అంటే ఒక ఒక బడ్జెట్ ఫ్రెండ్లీగా రేట్ తక్కువలో ఇస్తున్నాను. కేవలం అంటే కేవలం ఇరవై ఐదు రూపాయల్లో బిట్ ఇస్తున్నానండి.
One okay, one metre నుంచి వన్ అండ్ హాఫ్ మీటర్ వరకు ఉంటుంది.
maximum damage అయితే రావు, fresh item అండి. వన్ అండ్ హాఫ్ మీటర్ అంటే ఒక బిట్ కాస్ట్ ఇరవై ఐదు రూపాయలు, మినిమం ఇరవై తీసుకోవాలి. సార్ మీరే చూసేయండి అంటే అంటే కస్టమైజేషన్ చేసుకున్న వాళ్ళకి ఈ సంక్రాంతి ఫెస్టివల్కి కొంచెం చిన్నపిల్లలకి వాళ్ళకి గౌన్లకి వాటికి యూస్ అవుతాయని ఇస్తున్నాను. అండ్ దీంట్లో two meters three meters present అయితే లేవు.
ఓకే.
కమింగ్ అప్ వీడియోలో ఏమైనా ఉంటే నేను చెప్తాను. ప్రెసెంట్ అయితే స్టాక్ లేదు, పైన స్టాకు.
ఓకే.
మీకు ఇవన్నీ ఏంటంటే రేటు బయట అన్ని వేలల్లో లక్షల్లో అలా పెడతా ఉంటారు, ఇవన్నీ రేట్లు ఎక్కువలో ఉంటాయి. మ్యా అవును, ఎందుకంటే
స్టిచ్చింగ్ చేసేసి మనకి స్టిచ్చింగ్ వచ్చి ఉంటే కనుక ఇలా తీసేసుకొని మనం హ్యాపీగా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు.
ఇలాంటి కాస్ట్ అనేది ఏంటంటే మీరు కొంచెం టైలరింగ్ తెలుసుకున్న వాళ్ళకి ఎవరైనా ఉంటే ఇవన్నీ బొటిక్స్ నడిపే వాళ్ళకి ఇవి బాగా యూజ్ అవుతాయి. నేను ఇరవై ఐదు రూపాయలు ఇస్తాను.
ఓకే.
ఇంకా బల్క్గా సార్ మాకు ఇంకా ఎక్కువగా కావాలి, ఒక వెయ్యి పీసులు కావాలి, ఒక ఐదు పీసులు కావాలన్నా కానీ ఇంకొక రెండు వందల పీసులు కానీ ఇంకొంచెం రేట్ అనేది చూసిస్తాను, ఇంకా తగ్గిస్తాను.
ఇంకానా అన్న?
ఇరవై ఐదు రూపాయల కాస్ట్ కదా, మనకేంటంటే కస్టమర్ హ్యాపీనెస్ కావాలి, తక్కువ లాభంలో నేను చేయాలి, అందుకనే ఉద్దేశంతో నేను ఇస్తున్నాను.
ఓకే.
ఇలాంటి బిట్స్ అనేది మీరు కొనుక్కొని ఒక షాపు, చిన్న షాప్ ఉంది, చిన్నగా ఇంటి దగ్గర అమ్ముకునే వాళ్ళు ఉంటారు.
ఓకే.
వాళ్ళు ఏంటంటే ఇలా బండిల్స్ అలా పక్కన పడేసేసేయండి, ఒక రెండు పీ రెండు బండిల్స్ వేసేసుకోండి, ఆ పీస్ యాభై రూపాయలు పెట్టేయండి.
ఓకే.
చీరలు పెడితే అప్పులు పడతాయి, ఇవన్నీ పెడితే వెయ్యి రూపాయలు చీర మా ఇంటి దగ్గర అప్పులు అడుగుతారని ఇరవై ఐదు రూపాయలు పెట్టమ్మా, యాభై రూపాయలు అమ్మేసుకోండి.
ఇవి ఈజీగా అయిపోతాయి.
యాభై రూపాయలు పీసుకి పీసు రూపాయలు లాభం వస్తుంది. మీరు ఇంకా ఎక్కువగా తీసుకుంటా ఉన్నా ఇంకా ఎక్కువగా అంటే ఇంకొంచెం రేటు తగ్గిద్ది. బట్ అనేది షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అమ్మ.
ఓకే.
ఏంటంటే ఇప్పుడు కొంచెం స్టాక్కి బిల్లు తక్కువైనా కానీ షిప్పింగ్ అనేది కొంచెం ఉంటుంది కాబట్టి మీరు వేసే షిప్పింగ్ ఛార్జెస్ అంత అమౌంట్ కూడా ఉండదు నా దగ్గర కాస్ట్.
ఓకే.
ఇప్పుడు మీరు ఇచ్చేది చాలా చాలా తక్కువ. ఎందుకంటే ఈ బెడ్స్ అనేది ఉన్నప్పుడే యూజ్ చేసుకోండి. లాస్ట్ టైం తెప్పించాను, ఒక రెండు వేల పీసులు మొత్తం అయిపోయినాయి. మళ్ళీ మీ అందరి కోసం స్టాకు నేను కటింగ్ చేసి పెట్టాలి, చేయకుండా నేను ఆర్డర్ పెట్టడం బాగోదని చెప్పి నేను కటింగ్స్ రెడీ చేసి నేను ఇస్తున్నాను.
ఓకే.
ఇలాంటి స్టాక్ ఇదిగోండి, ఇలా ఫోల్డింగ్స్ అనేది ఇలాగా వేయించుకోవాలి. మీకు ఇలాగా ఇస్తాను, మీరు అలాగా తీసేసుకుంటామని చెప్పి అంటే కనుక అలా తీసేసుకోవచ్చు, ఏం లేదు.
ఓకే. అన్న వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుందా దీనికి?
వీడియో కాల్ కూడా ఇద్దాము. అండ్ ఇప్పుడు సెలక్షన్ వచ్చేసరికి ఫార్టీ రూపీస్ వస్తుంది. వీడియో కాల్లో సెలక్షన్ వచ్చేసరికి ఇరవై పీసులు ఎన్నైనా తీసుకోవచ్చు, మినిమం పైన నలభై రూపాయలు ఇస్తానండి. బండిల్లో బండిల్ మీకు కావాల్సిన చూసేయండి అన్న, ఇలా అన్ని కలర్స్ కలిపి అంటే ఇరవై ఐదు రూపాయలు ఇస్తాను. ఇదిగోండి ఇవన్నీ అయ్యా ఫోల్డింగ్ వేయించాల్సినవి
సో ఫాస్ట్గా బుక్ చేసుకోండి మెయిన్, ఎందుకంటే స్టాక్ అయిపోతుంది కాబట్టి.
అంతే. అసలు ఉండవు ఏమొస్తుందండి, ఒక ఐదు వందల పీసులు కొనుక్కొని ఎంత పదివేల పీసులు, పదివేల రూపాయలు కూడా అవ్వవు. ఒక ఐదు వందల పీసులు రూపీస్ కానీ ఫిఫ్టీ కానీ ఉంటుంది. ఫార్టీ రూపీస్ మిక్స్ ఫిక్స్డ్ క్యాస్ట్ వేసుకుంటాం. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా, డోర్ డెలివరీ సర్వీస్ ఉండదండి. ఇక్కడికి వచ్చి తీసుకుంటాను నేను ఉండదమ్మా, సెలక్షన్ ఉండదు. ఇవన్నీ ఏంటంటే ఓపెన్ ఆర్డర్, ఫోన్ ఆర్డర్సే మ్యాక్సిమం ఇవన్నీ.
ఓకే.
ఇదిగోండి ఈ పీసుల్లో కూడా నేను సెలక్షన్ చేసుకుంటూ కూర్చుంటే రోజంతా ఏడే కూర్చోవాలి. అందుకని ఇవన్నీ ఏంటంటే ఇంకా ఓపెన్ ఆర్డర్లో అలా చూసి ఇచ్చేస్తాను.
ఓకే.
ఇంకా కొంచెం చూసుకొని ఆర్డర్లు అనేది బుక్ చేసుకోవచ్చు. ఇలాంటి బిట్స్ అనేది కాస్ట్ ఈ రేట్లో అనేది ఒక లైనింగ్ ముక్క కూడా రాదు నేను ఇచ్చే రేటుకి. మీకు అర్థమైందిగా, ఒక లైనింగ్ ముక్క కూడా రాదు. కేవలం అంటే కేవలం ఈ రేటుకి ఇస్తున్నాను, మీకు హ్యాపీగా బుక్ చేసుకోవచ్చు. అండ్ దీంతో పాటు ఇంకొక వెరైటీ ఉంది, అది కూడా ఒకసారి ఐటమ్ చూసేద్దాం. ఇంకో రెండు ముక్కలు రెండు మీటర్లు అండి. ఇప్పుడు మీరు పట్టు బిట్లు చూశారు, ఈ రెండు ముక్కలు రెండు మీటర్లు రెండు మీటర్లు వస్తుంది. ఇది ప్లెయిన్ వెరైటీస్. ఇదిగోండి ఎన్ని కలర్లు ఉన్నాయి చూసారా.
అసలు కలర్ చార్ట్ అంతా ఇక్కడే ఉందన్న, లైట్ డార్క్ పేస్టల్స్.
ఇంద్రధనస్సులో రంగుల కన్నా మనం ఎక్కువ చూపిస్తున్నాను.
అవును.
ఈ కలర్స్ అన్ని బాగుంటాయి. మీకు ఈ రంగులన్నీ ఫోల్డింగ్లు చేపించే వస్తాయి. ఒక బిట్ వచ్చేసరికి ఇందులో ఒక కలర్ ఉంది చూసారా, ఇది ఒక కలర్ పీస్ తీసాను. ఇది వచ్చేసరికి రెండు మీటర్లు వస్తుంది. దీంట్లో రెండు మీటర్లు రెండు ముక్కలు వస్తుంది, లేకపోతే బార్ పీస్ అయినా వస్తుంది.
ఓకే.
ఇదిగోండి రెండు ముక్కలు, one metre one metre two metres.
okay.
ఇప్పుడు మీకు చెప్పా కదా ఈ ఐటమ్స్ కాస్ట్ మీకు ఇన్ని రంగులు ఉన్నాయి కదా, ఇదిగోండి ఇలాంటి రంగులు ఇంకా వస్తానే ఉంటాయి. ఇదిగోండి చూసారా, ఇవన్నీ బార్డర్ స్టైల్ వచ్చిన ఇలాగా షేడెడ్ షేడెడ్ వచ్చిన ఏ వెరైటీ వచ్చినా ఇలాంటి వెరైటీస్.
షేడెడ్. ఓకే.
ఈ ఒకటి క్లాత్ క్రషింగ్, ఇదిగోండి ఫోల్డింగ్ లేపిస్తున్నాం కదా, ఇట్లాంటి కటింగ్స్ అన్ని అవుతూ ఉంటాయి. ఫోల్డింగ్స్ ఎప్పటికప్పుడు అవుతూ ఉంటాయి. కేవలం అంటే కేవలం ఇరవై ఐదు రూపాయలని ఇచ్చేస్తున్నా, ఇరవై ఐదు రూపాయలు.
ఇవి కూడా ఇరవై ఐదు రూపాయలేనా?
ఇది రెండు మీటర్లు, రెండు ముక్కలు రెండు మీటర్లు వస్తుంది.
ఓకే. రెండు మీటర్లు. ఓకే.
అది వన్ మీటర్ బిట్. ఏదైనా కాస్ట్. ఇది ఇదేంటంటే ప్లెయిన్ కదా, కస్టమైజేషన్ చేసుకోవాలంటే ప్లెయిన్ వెరైటీ కూడా యూజ్ అవ్వాలి కాబట్టి పట్టు బిట్స్కి మీకు వాటితో పాటు కస్టమైజేషన్ అదో బండిల్ ఇదో బండిల్ సెట్ చేసుకున్నాక ఒక ఇరవై అన్న ఒక ఇరవై కలర్స్ మీరే చూసేయండి అని అంటే కనుక లైట్ డార్క్ కలిపి ఇరవై వేస్తాం ఓపెన్ ఆర్డర్.
ఓకే.
యాభై అంటే అన్ని రంగులు కలిపి వస్తాయి.
ఓకే.
ఏదైనా కానీ మీ చాయిస్ అనేది తీసుకోవచ్చు. ఒక బిట్ ఆఫ్ కాస్ట్ ఇందులో టూ మీటర్స్ వచ్చేసరికి ఇరవై ఐదు రూపాయలు, అది ఇరవై ఐదు రూపాయలు హోల్సేలర్స్కి మాత్రమేనండి.
ఓకే.
ఒక పీస్ రెండు పీసులు అయితే ఈ రేటుకి ఇవ్వను, మళ్ళీ చెప్తున్నాను.
హ్మ్.
వీడియో కాల్ వచ్చేసరికి వీడియో కాల్ వచ్చేసరికి అది వచ్చేసరికి ఫార్టీ రూపీస్, ఇది ఫార్టీ రూపీస్.
సెలక్షన్.
సెలక్షన్ అన్ని కట్టల్లో తీసి ఏదైనా ఒక కట్టలో చూసిస్తాను.
ఓకే. ఓకే.
అది కూడా వీడియో కాల్ టైం ఉన్నంత వరకు మాత్రమే అండి. ముందర మేము ఏంటంటే హోల్సేలర్స్ ఓపెన్ ఆర్డర్స్కి ముందర ప్రియారిటీ ఇస్తాను.
హ్మ్.
ఇట్లాంటి బండిల్స్ ఏంటంటే మీకు కట్టలు చూసారా, షిమ్మర్ వెరైటీస్ చూసారా, దూరం నుంచి కొంతమంది అర్థం కాదు కాబట్టి ఇలా కొంచెం దగ్గరగా చూపించేసి.
ఓకే. హ్మ్.
ఈ బండిల్స్ ఏంటంటే టచ్ ఫీలింగ్ కొంతమంది తెలియదు, దగ్గరగా చూపించలేదు అని అంటారు మళ్ళీ మన కస్టమర్లు.
హ్మ్.
ఒకసారి వాళ్ళకి అర్థం కావాలని క్లారిటీగా చూపిద్దాం.
అసలు వీడియో రిలీజ్ అయ్యి మీరు వీడియో కాల్స్ చేసే వరకు కూడా స్టాక్ అయితే ఆగదండి. ఎందుకంటే షాప్‌కి విజిట్ అయ్యే వాళ్ళే చాలా మంది కదా! సో, వాళ్ళే తీసేసుకుంటారు మాక్సిమం. సో, ఫాస్ట్‌గా వీడియో చూసి ఫాస్ట్‌గా బుక్ చేసుకోండి.
కొంతమందికి ఈ ఐటమ్స్ అన్ని అనేది తెలియవు, ఎలా ఉంటాయి ఎక్కడ ఉంటాయి అని.
హ్మ్.
మనం ఏంటంటే ఈ ఛానల్లో మన ద్వారా తెలుస్తాయి మన కస్టమర్లకి. ఏంటంటే మన కస్టమర్లకి తెలిసి అనుకో, వాళ్ళు అమ్ముకునే వాళ్ళకి యూజ్ అవుతాయి. అరే ఇన్ని రకాలు ఎక్కడ ఉన్నాయి ఇన్ని రోజులు అని చెప్పి తెలియాలి కొంతమందికి.
అవును.
ఒక్కసారి ఒక నాలెడ్జ్ అనేది ఉంటుంది వాళ్ళకి తెలుస్తుంది, ఈ రేటుకి కూడా ఉంటాయి మార్కెట్లో, మనం ఎంత డబ్బులు కోల్పోయాం అని తెలియదు కొంతమందికి.
హ్మ్.
అందుకని మేము ఇలాంటి వీడియోస్ కూడా రిలీజ్ చేస్తున్నాము. కొంచెం కొత్తగా ఉంటాయి మన వీడియోస్. ఏంటంటే రెగ్యులర్ అందరిలా కాదు, మీరు కొన్ని ఛానల్లో మా చూడండి కూడా మీకు రెగ్యులర్ కాదు, కొంచెం డిఫరెంట్గా ఉంటాయి వీడియోస్.
హ్మ్.
ఐటమ్స్ గురించి కూడా నాలెడ్జ్ కొన్ని తెలుస్తాయి, రేట్స్ ఎలా ఉంటున్నాయి, కట్ పీట్స్ అంటే ఏంది, కట్స్ అంటే ఏంది, కట్స్లో ఐటమ్స్ ఒక్కొక్కటి ఏ రేట్లో ఎంత తక్కువలో ఉంటాయా, ఒక వాసవి కాంప్లెక్స్లో ఇన్ని రకాలు ఉన్నాయా మోడల్స్, ఈ షాప్లో ఇన్ని మోడల్స్ అన్నాయి అమ్ముతున్నారా, సురేష్ అన్నయ్య దగ్గర ఇన్ని రకాలు ఉంటాయా అనేది మీకు ఒక తెలుస్తుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
ఓకేనా? మీరు షాప్కి రండి. మళ్ళీ ఇంకొక విషయం ఏంటంటే మా షాప్ పేరు శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర శారీ మందిర్. అండ్ లక్ష్మీ వెంకటేశ్వర శారీస్ అని ఇంకోటి ఉంటుంది, దానికి మాకు ఎటువంటి సంబంధం లేదు. వాసవి కాంప్లెక్స్లో మాది వచ్చేసరికి ఆరో లైన్ అండి, వాళ్ళది ఏడో లైన్, మనది ఆరో లైనే వస్తుంది. షాపు డీటెయిల్స్ క్లియర్గా అడ్రస్ కింద డిస్క్రిప్షన్లో పెడతాను చూడండి. మన షాప్ వచ్చేసరికి ఆరో లైన్ రైట్ సైడ్ వస్తుంది, వాసవి కాంప్లెక్స్ గుంటూరులో.
హ్మ్.
ఓకేనా? అన్ని డీటెయిల్స్ ఉండి ఇంకేమైనా డౌట్స్ ఏమైనా ఉంటే మెసేజ్ చేయండి. ఓకేనా? మీ ఫీడ్బ్యాక్స్ అన్నీ మళ్ళీ మీకు క్లియర్గా చెప్తా ఉండండి. ఇంకేమైనా కావాలంటే మళ్ళీ కలుద్దాం.